హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పాతకాలం వంట ఉస్తికాయలతో పులుసు చేస్తాను. పప్పు భలే టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. కడుపులో నున్న పురుగులు ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది, టేపులు అట్లాంటిది ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది, గ్యాస్ అదంతా కూడా వెళ్ళిపోతుంది. ఇదంతా మంచిది ఉస్తికాయలు. దీన్ని ఒరుగులు కూడా వేసుకుంటారు మజ్జిగన్నానికి, పప్పుకి, వాటికంతా నంచుకొని భలే ఉంటుంది. ఇదో కాయ, ఈ కాయ అన్నమాట. ఇలా ఉంటుంది రౌండ్గా. దో దో చూపించు, ఇలా ఉంటుంది ఈ కాయలు. నేను చేతికి ఎత్తి చూపిస్తాను. దో ఇలా ఉంటుంది ఈ కాయలు. ఇవి తెచ్చుకొని మనము దీన్ని అంటే దీని లోపల గింజలు ఉంటాయి, ఆ గింజలంతా తీసేయాలన్నమాట. ఆ గింజలంతా తీసేసి మజ్జిగలో వేసి పెట్టేసి ఒక 2 రోజులు పెట్టేసి మళ్ళీ ఎండబెట్టేసి ఒరుగులు చేసుకున్నామంటే పప్పులు సన్నానికి, సాంబారుకి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు నేను పప్పు చేస్తాను. పప్పు చేసుకోవచ్చు, లేకపోతే ఉత్త పప్పు చేసుకోవచ్చు, లేకపోతే ఉత్త వంకాయ అవన్నీ వేసి ఉత్త పులగర కూడా బాగుకోవచ్చు. అది రేపు చూపిస్తాను, ఈరోజు పప్పు చూపిస్తాను రాని. చాలా రుచిగా ఉంటుంది అనమాట. చేసుకునే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఈ కాయలు ఉంది కదా, ఇప్పుడు నీళ్ళలో వేసుకునేసి దీన్ని ఇలా అంటే దీని లోపల గింజలు వస్తాయి చూడండి, చూసారా? ఈ గింజలు ఇట్లా అనేస్తే ఇది వచ్చేస్తుంది అనమాట. ఇలా దీన్ని ఇటు పప్పులో వేసుకునేది ఈ కాయలు. ఇదో ఇంకోటి కావాలంటే చూపిస్తాను చూడండి, మీకు తెలియదు. ఇటు అనాలన్నమాట. అంటే గింజలు వచ్చేసింది చూసారా? చూసినారా? ఇప్పుడు దీన్ని పప్పు చేస్తాను నేను. ఎంత మంచిదంటే కడుపులో నున్న పురుగులు ఉంటే వెళ్ళిపోతుంది. చిన్నపిల్లలకు కానీ పెడితే చాలా మంచిది, మోషన్ ఫ్రీగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. మరి మజ్జిగ అన్నానికైతే ఇది ఒరుగులు చేసుకొని వేయించుకొని తింటే పప్పు అన్నానికి ఎంత బాగుంటుంది అంటే మిరపకాయ పులగరకి, పప్పు అన్నానికి, దేనికైనా రుచిగా ఉంటుంది ఇది. మా ఇంట్లో మా అమ్మ అయితే డబ్బాలకు డబ్బాలు చేసి పెట్టింది. మా ఇంట్లో ఇప్పుడు కూడా ఉంది, చూపిస్తాను చూడండి. నేను వేసి పెట్టుకుంటాను చూడండి. పులుసు అన్నానికి, సాంబారుకి ఈ మిరపకాయలతో పాటు ఇది కూడా వేసి వేయించుకునేసినామంటే చాలా రుచిగా ఉంటుంది. పాతకాలం వంటలు ఇవన్నీ చూపిస్తాను రండి, చేసుకునే విధానం, పదార్థాలు చూపిస్తాను రండి. కందిపప్పు ఒక 150 గ్రాములు కందిపప్పు, 2 టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అది చేసుకుని ఉస్తికాయలు అది చేసి పెట్టాను. అది ఒక 2 ఎర్రగడ్డలు, తెల్లగడ్డ ఒకటి పెద్దది, కొద్దిగా ఇంగవ. మళ్ళీ తిరాబాద్ చేసుకునేటప్పుడు ఆవాలు అవన్నీ వేసుకోవాలని ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కందిపప్పు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఉస్తికాయలు, కడిగి పెట్టినాను, అయినా మళ్ళీ కడతాను. పచ్చిమిరపకాయలు, టమాటా అంటే ఇంకా ఒకటి ఉంటే కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో అయిపోయింది అది. ఇంక మేము రేపు ఉండం, ఫంక్షన్ పోతాను, అందువల్ల చాలా ఈ రెండే వేస్తాను. కొద్దిగా ఇంగవ, చింతపండు. అంతే ఫ్రెండ్స్, గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ మీద పెట్టేస్తాం. ఒక 3 విజిల్లు 4 విజిల్లు రానియాలి. అంతే, 4 విజిల్లు రా.
కమ్మటి వాసన వస్తుంది. ఇంకా 2 విజిల్ రాని పప్పు ఉడకాలి. పప్పు ఉడికిపోయింది, తీసి పాంకుందాం రండి.
ఇప్పుడు ఉల్లగడ్డ ఫ్రై చూపిస్తాను. దానికి పక్కన సైడ్ డిష్గా నంచుకోదానికి ఉల్లగడ్డ ఫ్రై పొడి మాస్ చాలా బాగుంటుంది. పొడి పొడిగా దీనికి ఏం మళ్ళీ లేదు. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రాండి. ఉల్లగడ్డ అరకిలో, రెండే రెండు తెల్లగడ్డలు, మిరప్పొడి, ఉప్పు, నూనె. చేసేటప్పుడు చూపిస్తాను. ఫ్రైకి ఇలా కోసుకోవాలి సన్నగా, తోలు తీసేసి ఇలా ఉడక కోసుకోవాలి. ఉల్లగడ్డ ఫ్రై చేస్తామండి ఫ్రెండ్స్, కోసుకునేసినాం కదా, ఇప్పుడు చూపిస్తాను రాండి. గ్యాస్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. బాండలు వేడెక్కే కాడికి తెల్లగడ్డ కొట్టుకోవాలి. నాకు టకటక అయిపోతుంది ఫ్రెండ్స్, స్పీడ్గా అయిపోతుంది వంట. దాన్ని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కస్తూరి మెంతి, అసలు ఫ్లేవర్ బాగుంటుంది కస్తూరి మెంతి. అంతే. ఇప్పుడు తెల్లగడ్డ
తింటే సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఆ ఉస్తికాయల పప్పుకి నెయ్యి వేసుకొని తినాలి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఆహా అబ్బా, ఎమ్మీ సూపర్గా ఉండాలి. అబ్బా ఎంత టేస్ట్గా, అబ్బా ఎంత కమ్మగా ఉందో, చాలా సూపర్గా ఉంది. మీకు నచ్చితే చేసుకోండి, తినండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్. ఉంటా.